Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to popular TV. ప్రస్తుతం rajanagaram MLA Jakkampudi Raja గారు ఉన్నారు, మాట్లాడదాం. సరే, ఎలా ఉండబోతుంది ఎన్నికలకు సిద్ధం అంటూ వెళ్ళబోతున్నారు, ఎలా జరగబోతున్నాయి అంటారు ఎన్నికలు?
ఖచ్చితంగా ఏకపక్షంగా ఉండబోతా ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 175 స్థానాల్లోని కూడా ఖచ్చితంగా పూర్తిగా కూడా గెలిచేటటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ప్రజల్లో ఈవేళ గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా చేయని రీతిలో ఈ ప్రభుత్వంలో ప్రజలకు మంచి చేశారనేటువంటి విశ్వాసం అయితే ప్రజల్లో ఉంది. అందు గురించి ఖచ్చితంగా మాలో కూడా ఆత్మవిశ్వాసం ఉంది. డెఫినెట్గా మళ్ళీ మరోసారి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరైపోతున్నాం. 175కి 175 స్థానాలు గెలవడానికి సంసిద్ధులవుతున్నాం.
అంటే మీ నియోజకవర్గం చూసుకుంటే ఒకసారి జనసేన స్థానాన్ని మొదటిసారిగా అనౌన్స్ చేయడం జరిగింది. అక్కడ జనసేన చాలా బలంగా ఉంది కాబట్టి ఫస్ట్ లిస్ట్లోనే రాజనగరంకి జనసేన అభ్యర్థిని అనౌన్స్ చేసినట్టు చెప్తున్నారు.
ఫ్లెక్సీలు కట్టడంలో బలంగా ఉన్నారు, తర్వాత సోషల్ మీడియాలో బలంగా ఉన్నారు, క్షేత్రస్థాయిలో ఎవరు బలంగా ఉన్నారు అనేది ఒక 40 రోజులు ఆగితే ఒక స్పష్టమైన కనీసం not less than 45,000 మెజార్టీతో గెలుస్తాం అనేటువంటి నమ్మకం ఇవాళ మాలో ఉంది.
అంటే మీ నియోజకవర్గంలో మీ బలం అండ్ వైసీపీ బలం చాలక పక్క నియోజకవర్గాల నుండి ఎమ్మెల్యేలని మినిస్టర్ని తీసుకెళ్లి హడావిడి చేస్తున్నారని చాలామంది చెప్తున్నారు.
ఇవాళ దిశానిర్దేశం లేనటువంటి party Janasena party. YSR Congress party ఇప్పటికే రాష్ట్రంలో మేము గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి సందర్భంలో కానీ అధికారంలో ఉండగా కానీ మాకు ఒక జనప్రాబల్యం ఉన్నటువంటి ఆదరణ ఉన్నటువంటి నాయకులు ఉన్నారు. సో డెఫినెట్గా మా లీడర్స్ని తీసుకొచ్చి కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ అనేటువంటి చేసుకోవడం అనేది ఎప్పుడూ రాజకీయంగా చేసుకునేటటువంటి యాక్టివిటీ. సో ఇవాళ జనసేన వాళ్ళకి అటువంటి పరిస్థితి లేదు కాబట్టి బహుశా వాళ్ళు ఏదైనా ఊరికనే వీళ్ళని చూసి బాధపడతా ఉండొచ్చు తప్పితే అవన్నీ ఊరికనే అన్నెసరీ టాపిక్స్.
రీసెంట్గా టీడీపీ లిస్ట్ అయితే విడుదలైంది. దాని గురించి మాట్లాడుతూ చంద్రబాబు నా ఇన్నేళ్ల రాజకీయ చరిత్రలో ఎప్పుడూ కూడా ఇంత ఎక్సర్సైజ్ చేయలేదని సైతం ఆయన చెప్పడాన్ని ఎట్లా చూస్తారు?
దాన్ని ఆ మాట అర్థమవుతుంది కదా, ఆయన అపజయాన్ని ఒప్పుకోబోతున్నాడు అనేటువంటిది. కేవలం ఇన్నాళ్లలో ఇంత ఎక్సర్సైజ్ చేయలేదు అని చెప్పాడు అని అంటేనే ఆయనకి స్పష్టంగా అర్థమవుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది, కష్టం మరోసారి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అనేది బట్టగట్టడం ఈ రాష్ట్రంలో ఇక కలగా మాత్రమే మిగలబోతుంది అనేటువంటిది ఆయనకి తెలుసు కాబట్టి ఆ మాట అన్నాడు.